Hi friends, welcome to Vaishu Talks YouTube channel. ఈరోజు నా స్టైల్లో బుడశనగల పులుసు ఎలా చేస్తానో చూసేయండి ఫ్రెండ్స్. నేను బుడశనగలు అయితే ముందుగానే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుక్కర్లో వేసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. మూడు టమాటాలు మిక్సీకి వేసుకు పెట్టుకోవాలి. ఆనియన్ ఒకటైతే వేసుకుంటున్నాను, మీడియం సైజు ఉండేది. అలాగే పచ్చిమిరపకాయలు నాలుగు తరిగి పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంతో ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఇది మొత్తం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ వేగిన తర్వాత టమాటో పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అదైతే వేసుకొని పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ అంతా పైకి అయితే తేలుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంతోకి మూడు టీ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మాడకుండా చూసుకోండి ఫ్రెండ్స్, మాడితే స్మెల్ అయితే వస్తుంది, మాడకుండా చూసుకోండి. దీంతోకైతే ఉడకబెట్టుకున్న శనగలు అయితే వేసుకొని సాల్ట్ కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బుడశనగలు ఉడకబెట్టుకున్న నీళ్ళు అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవైతే వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. దీంతోకి మెయిన్ ఈ పౌడర్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కందిపప్పు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, బియ్యం లైట్గా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పులుసుల్లోకి అయితే వేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పులుసు కూడా చిక్కగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పులుసులు చేసినప్పుడు అయితే దాంతోకైతే వేస్తాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ పప్పుల పొడి రెసిపీ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లోకి వేసుకొని తింటా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.